కింద కింద సార్.
కింద.
ఉం? లే ఉండరా, లేకపోతే ఈ ఫోన్ లేదు.
వాయిస్ అంతా వస్తుందా?
చాలు, ఏం చెప్పునా ఇట్లా చూసుకుంటా నువ్వు ఒకసారి ఇక్కడ నేను చూపించాను, మిగతా అన్ని చూసుకుంటూ చెప్పు.
ఇదో ఇ- ఇవన్నీ చెప్పు ఫస్ట్. ఇవన్నీ చెప్పి అక్కడ నుంచి ఇంకా అన్నీ చెప్పుకుంటారు వివిధ రకాల.
నువ్వు వస్తుంది.
హాయ్ అండి, welcome to Shri Sritaruni ladies and kids wear. మన వద్ద అన్ని రకాలైన శారీస్, సిల్క్ శారీస్, ఫ్యాన్సీ శారీస్, పట్టు పట్టు శారీస్, అన్ని రకములైన పెళ్ళికి పెళ్ళికి సంబంధించిన పట్టు శారీస్ అన్నీ దొరకబడును. అండ్ డ్రెస్సెస్ వైజ్గా తీసుకుంటే అన్ని రకాలైన అమ్మాయిలకి డ్రెస్సెస్, కిడ్స్ కిడ్స్ వైజ్ లేడీస్ అమ్మాయిలకి ఏ టు జెడ్ అన్నీ దొరుకుతాయండి. తర్వాత అబ్బాయిలకైతే ఒక బేబీ నుంచి పద్నాలుగేళ్ళ వరకు అన్నీ దొరకబడును. అన్ని brands, night wears night wears అన్నీ దొరకబడును. అన్ని రకాలైన బ్రాండ్స్, మంచి లెహంగాస్, అన్ని రకములైన ఇవి దొరుకుతాయండి. ఇంకా
కిడ్స్ చాలా వెరైటీస్ ఉంటుంది.
కిడ్స్ వేర్లో చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. శారీస్లో అన్ని రకాలైన అన్ని అప్ టు పట్టు పెళ్లి పట్టు చీరల వరకు అన్ని రకములైన డ్రెస్సెస్, పట్టు చీరలు అన్నీ దొరకబడునండి.
ఆడికే ఎక్కువ, ఆడికే ఎక్కువ, బ్రాండ్లు ఎక్కువ.
మన దగ్గర దొరకబడును. ఈ ఈ విధంగా పట్టు చీరలు అన్నీ ఈ విధంగా పట్టు చీరలు అన్ని అన్ని రకాలైన కాస్ట్లీ అయినా, మన పెళ్లి పట్టు చీరలు అయినా, ఫ్యాన్సీ శారీస్ అయినా అన్నీ ముంగ అన్ని ఏజ్తో సంబంధం లేకుండా అన్ని రకాలైన అన్ని బ్రాండ్స్, అన్ని అన్ని రకాలైన క్లాత్, ఫ్యాన్సీ శారీస్, అన్ని రకాలైన పట్టు చీరలు దొరకబడునండి. అందరూ వచ్చి విజిట్ చేయాలి. చేసి ఒకసారి చూ అన్నీ చేయాలి. అన్ని brands like leggings, Prisma, Jockey, Isha, Milton అన్ని రకాలైన ఉన్నాయి. ఈషా ఈషా, జాకీ అన్ని రకాలైన ఉన్నాయి మన వద్ద. అందరూ ఒకసారి ఇక శ్రీ శ్రీతరుణి ఎక్కడ అంటే కాలేజ్ సర్కిల్ నుంచి కొంచెం ముందరికి పోలీస్ లైన్ పక్కన ఆనుకొని వస్తుంది. శ్రీతరుణి లేడీస్ అండ్ కిడ్స్ వేర్. అందరూ వచ్చి ఆశీర్వదించేందుకు కోరుతున్నాం.